MF4 TV news కి స్వాగతం.
నమస్తే, సలాం, ఆదాబ్. మీరు చూస్తున్నారు MF4 TV. ఇక వార్తల్లోకి వెళితే,
ప్రపంచంలో ఆకలితో ప్రతి 6 నిమిషాలకు ఒకరు చనిపోతున్నారని తెలిసి మనసు చాలా బాధపడిందని, అందులోంచి పుట్టుకొచ్చిన కార్యక్రమమే వారం వారం అన్నదానం. పట్టణంలోని ధనలక్ష్మీపురం, హరినాథపురం, రామలింగాపురం, సౌత్ రైల్వే స్టేషన్, దర్గా పరిసర ప్రాంతాల్లో ఉండే నిరుపేద నిరాశ్రయులకు మొహమ్మద్ ఫకృద్దీన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 50 మందికి భోజనం, మజ్జిగ పొట్లాలను అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ ఉపాధ్యక్షుడు మొహమ్మద్ సర్తాజుద్దీన్, కార్యదర్శి అమృద్దీన్లు మాట్లాడుతూ, ఆకలి చావులకు రూపుమాపాలని మా వంతు బాధ్యతగా మా ఎంఎఫ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆకలితో ఉన్నవారికి కనీసం వారంలో ఒక పూటైనా కడుపు నిండా మంచి భోజనం అందించాలని మా వంతు బాధ్యతగా సమాజానికి సేవ చేయాలనే ఏకైక లక్ష్యంతో వారం వారం అన్నదానం అనే నినాదంతో ప్రతి ఆదివారం భోజనం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఇది 5వ వారమని సంస్థ ఉపాధ్యక్షుడు మొహమ్మద్ సర్తాజుద్దీన్, కార్యదర్శి అమరుద్దీన్ తెలిపారు.